ఈ సమయంలో యెషయా గ్రంథము 54వ అధ్యాయము 3వ వచనాన్ని చదవండి. యెషయా గ్రంథం 54వ వచనం అధ్యాయం 3వ వచనం చదవండి. కుడివైపునకును ఎడం వైపునకును నీవు వ్యాపించెదవు. చాలు చాలు బిడ్డలారా, ఒక్క పావు గంట. ఈరోజు ఈ సంవత్సరం ముందుగానే ప్రామిస్ ఇస్తున్నాను. ఎందుకంటే ప్రామిస్ని పెట్టి మనందరం ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. ఇక్కడ చదవబడిన వాక్య భాగంలో మనం గమనించినప్పుడు యెషయా ప్రవచన గ్రంథం 54వ అధ్యాయం 3వ వచనం ఏమంటున్నారు? కుడివైపునకు ఎడం వైపునకు నీవు వ్యాపించెదవు. నేను క్యాలెండర్లో కూడా రాశాను, చూశారు కదా, క్యాలెండర్ అందరూ చూశారు కదా. అందులో వాగ్దాన వాక్యంగా కుడివైపునకును ఎడం వైపునకును నీవు వ్యాపించెదవు. చూడండి, ఒక్కసారి దీని హిస్టరీ చెప్తాను. ఇక్కడ యెషయా గ్రంథం 54వ అధ్యాయంలో మాట్లాడుతున్నప్పుడు ఒక గొడ్రాలకి ఇస్రాయేల్ దేశాన్ని దేవుడు పోల్చాడు. గొడ్రాలంటే పిల్లలు లేని పరిస్థితి. బాగా వినండి అందరూ కూడా, చాలా చక్కని మెసేజ్ ఇది. పిల్లలు లేని పరిస్థితి. అయితే ప్రభు ఆ గొడ్రాలైన ప్రజలకి, లేకపోతే ఫలాలు లేని ఆ వ్యక్తులకి, ఆశీర్వాదాలు లేని ఆ వ్యక్తులకి, దేవుని బిడ్డలారా, అందరూ త్రోసివేసిన ఆ వ్యక్తులకి దేవుడు ఈ మాట చెప్తున్నాడు. ఏంటంటే, గొడ్రాల పిల్లలు కననిదాన జయగీతమెత్తుము. ఆమె ఏం చెప్తారు అందరు కూడా? ఏమండి, ఎంత చక్కని మాట అండి. పిల్లలు కననిదాన నువ్వు ఏ పాట పాడాలంట? ఎందుకని? దేవుడు ఏం చేయబోతున్నాడు? పిల్లల్ని ఇవ్వబోతున్నాడు. స్తోత్రం కలుగును గాక. అంటే ఈరోజు దేవుని బిడ్డలారా ఒకసారి ఆలోచించండి. ఒక పిల్లల విషయమే కాదు, ఒక స్టడీస్ కావచ్చు. దేవుని బిడ్డలారా, యవనస్తుల దగ్గరికి వచ్చేసరికి స్టడీస్ కావచ్చు, అదేవిధంగా పెళ్ళిళ్ళు కావచ్చు. కొంతమంది ఇక అంటారనమాట, రే ఇంగిడికి ఎప్పటికీ పెళ్ళి కాదురా, ఈ అమ్మాయికి ఎప్పటికీ పెళ్ళి కాదురా, లేకపోతే వీడి వ్యాపారం ఇంకెప్పటికీ అభివృద్ధి కాదురా, వీడి జీవితం ఇంకా ఎప్పటికీ ఇంతేరా, ఇలా రకరకాలుగా మాటలు వినపడతా ఉంటాయి బిడ్డలారా. అటువంటి పరిస్థితుల్లో దేవుడు ఈరోజు నీకు ఒక మాట చెప్తున్నాడు. ఏంటో తెలుసా? ఎత్తో జయగీతం ఎత్తి పాడు, స్తోత్రం కలుగును గాక. ఏ గీతం ఎత్తాలి? ఏ గీతం? స్తుతి గీతం కాదు. ఇదే గీతం అంటే ఏంటి? నీకు దేవుడు ఏమి ఇవ్వబోతున్నాడు? జయం ఇవ్వబోతున్నాడు. స్తోత్రం కలుగును గాక. ఆమేన్. ఈరోజు ఈ రాత్రి దేవుని బిడ్డలారా, ఇది వాగ్దానంగా తీసుకోండి, విశ్వాసంతో తీసుకోండి. ఇది అర్థమవుతుందా? ఫెయిత్. ఇప్పుడు పాస్టర్ గారు వాక్యం చెప్తాడు, పాస్టర్ గారు చెప్పిన వాక్యాన్ని ఎవరైతే విశ్వాసంతో తీసుకుంటారో వారి జీవితాల్లో ఆ అద్భుతాలు జరుగుతాయి. స్తోత్రం కలుగును గాక. కాబట్టి జయగీతం ఎత్తాలి. ఈ సంవత్సరం నేను చాలా ఆశిస్తున్నాను ఏంటంటే, పోయిన సంవత్సరం అంటే నేను 2025 సంగతి చెప్తున్నాను దేవుని బిడ్డలారా. 2025లో చాలామంది యవనస్తులు పట్టుబడ్డారు. దేవుని కృపను బట్టి మనకి దేవుని బిడ్డలారా తరచుగా బాప్తిస్మాలు ఇచ్చాం. అది దేవునికి మహిమ కలుగును గాక. ఈ సంవత్సరం ఇంకా వ్యాపించబోతున్నాం మనం. స్తోత్రం కలుగును గాక. యవనస్తులు బాప్తిస్మాలు తీసుకోవాలి, వ్యాపించాలి మనం. ఆమేన్. జయగీతం ఎత్తాలి, ఆత్మీయతలో జయగీతం ఎత్తాలి. శరీరపరమైన విషయాల్లో దేవుని బిడ్డలారా చచ్చిపోయి ఆత్మ సంబంధమైన వాటిలో మనము జయగీతం ఎత్తుదుముగాక. మన వ్యాపారాల్లో జయగీతం ఎత్తుదుగాక. మన ఉద్యోగాల్లో జయగీతం ఎత్తుదముగాక. ఆమేన్. చూసారా, జయగీతం ఎందుకు ఎత్తాలి అంటే కింద చదివితే మనం దేవుని బిడ్డ ప్రసవ వేదన పడని దాన, జయకీర్తనెత్తి ఆనందపడము, సంసారి పిల్లల కంటే విడవబడిన దాని పిల్లలు విస్తారమగుతారు. ఏంటండి ఇది? నిన్ను కొంతమంది అన్నారు, ఏమన్నారంటే, ఇదిగో నువ్వెవడరా, నీకేంటి చూసావా మేము అని అన్నారు. కానీ 2026 సంవత్సరంలో వారు నిన్ను చూసి సిగ్గుపడబోతున్నారు. ఆమేన్, ఆమేన్ చెప్పండి. ఎవరైతే నిన్ను దేవుని బిడ్డలారా కించపరిచి మాట్లాడారో వారికంటే నీ భాగ్యాన్ని ఎక్కువ చేయబోతున్నాడు ప్రభు. వారికంటే నీ ఆనందాన్ని ఎక్కువ చేయబోతున్నాడు ప్రభు. అందుకనే ఈరోజు నువ్వు జయగీతం ఎత్తి నువ్వు పాడాలని ప్రభు పేట మనం చేస్తున్నాం. దేవునికి స్తోత్రం కలిగిన గాక. అసలైన విషయం ఏంటంటే దేవుని బిడ్డలారా, నీవు కుడివైపునకు కుడివైపుకి వెళ్తాం, ఎడమవైపుకి వెళ్ళమంటే వెళ్ళాం. మాకు వాస్తండి, మాకేంటి, మేము ఎడమవైపున వెళ్ళమండి. మేము ఇల్లు పై ఎత్తు, ఎడమవైపు ఏ ఎత్తు అంట, ఎడమవైపు ఏ ఎత్తు చెప్పండి రా, పై ఎత్తు. పై ఎత్తులో మేము మాకు వద్దండి. సరే, నేను ఒక మాట అడుగుతాను, పై ఎత్తులో ఊరకనే ఇస్తే తీసుకోకుండా ఉంటావా? తీసుకుంటావు, అది తీసుకుంటావు బాగా. ఏదో అన్నట్టు ఓ ఫ్రీగా వస్తే నేను అంటలా, నేను ఆ మాట కాదు. మీరు తాగుతారా? మరి ఎంతమంది తాగారు? దేవునికి స్తోత్రం కలుగును గాక. ఫ్రీగా వస్తేనంట ఏనుగునైనా ఇంటి దగ్గర కట్టేసుకుంటారంట కొంతమంది. ఏనుగుని ఏం కట్టేసుకుంటాం? కాబట్టి ఫ్రీగా వచ్చినప్పుడు మాత్రం మనకు వాస్తులు పట్టింపులు లేవు. ఇట్టాడప్పుడు వస్తాయా? నేను అంటాను, ఈరోజు అన్నిటిని ప్రక్కన పెట్టండి. దేవుడు మీ గుడారాలు విశాలపరచబోతున్నాడు. ఎడం వైపు, కుడివైపు, ముందు వైపు, వెనక వైపు దేవుని బిడ్డలారా మనందరము విశాలతలోకి మనం వెళ్ళబోతున్నాం. ఈ సంవత్సరం దేవుడు మన సంఘానికి ఇస్తున్న వాగ్దానం ఇదే. స్తోత్రం కలుగును గాక. ఆమేన్. చూడండి, ఈ వాగ్దానం రెండో వచనం కూడా చదివిన తర్వాత ఎలా నెరవేర్చవచ్చు? నీ గుడారపు స్థలమును విశాలపరచుము, నీ నివాస స్థలములో తెరలు నిరాటంకముగా సాగనిమ్ము, నీ త్రాళ్లను పొడుగు చేయము, నీ మేకులను దిట్టపరుచుకో. ఈరోజు ప్రభు మనకు ఒక వాగ్దానం ఇస్తున్నాడు. మీ ఇంట్లో సామాన్లు సరి చేసుకోండి. ఎందుకనే? దేవునికి స్తోత్రం. మీ ఇల్లు చాలబోట్లేదు, మీ కుటుంబము విస్తరించబోతున్నది, మీ బిడ్డలు దీవించబడబోతున్నారు, మీ ధనము విస్తరించబోతుంది. నేనంటాను, బీరువాలు కొనుక్కోండి. ఏం కొనుక్కుంటారు? బీరువాలు కొనుక్కోండి. స్తోత్రం కలుగును గాక. నీ బట్టలు విస్తరించును గాక, నీ సంతోషం విస్తరించును గాక, నీ కుటుంబం విస్తరించును గాక, నీ బిడ్డలు విస్తరించును గాక. చెప్పాలంటే కుడి వైపున, ఎడం వైపున, ముందు వెనక అన్ని రీతులుగా ఈ సంవత్సరం 2026 సంవత్సరాన్ని దేవుడు మనకివ్వబోతున్నాడు. ఆమేన్. చూడండి, ఈ వాగ్దానం స్వతంత్రించుకోవడానికి మూడు పనులు చేయాలి మనం. చెప్పండి, ఏ వాగ్దానాన్ని? విస్తరించుటకు. కుడివైపున, ఎడం వైపున, ముందు వెనక మనము విస్తరించుటకు మూడు పనులు చేద్దాం. ఏంటి ఆ పనులు అంటే, మొదటిది హెబ్రీ పత్రిక 6వ అధ్యాయము 15వ వచనం. త్వర త్వరగా చదవండి, 5 minutes ఉంది నాకు. ఆ మాట విని నమ్మి ఓర్పుతో సహించి, ఏమండి, ఈ మాట నమ్మాలి. ఇప్పుడు నేనేం చెప్పాను? మీరు విస్తరించబోతున్నారు అని చెప్పాను. ఆగండి, వినండి, నాకెళ్ళి చూడండి ఒకసారి, ఒకసారి నాకెళ్ళి చూడండి. నేనేం చెప్పాను? మీరు విస్తరించబోతున్నారు. ఇప్పుడు మీరు ఏమనాలి? హృదయంలో ఏమనుకోవాలి? ప్రభువా, నన్ను 2026 సంవత్సరంలో పాస్టర్ గారి ద్వారా చెప్పిన మాటను నా జీవితంలో నెరవేర్చబోతున్నారు. ఆమేన్. విస్తరించబోతున్నారు. దేవుడు మిమ్మల్ని విస్తరించబోతున్నాడు. అంటే మొదటిగా మనం ఏం చేయాలంటే, మనం విస్తరించాలంటే గుడ్డిగా నమ్మాలి. ఇంతే, ఒక్కటే మాట. ఏంటది చెప్పండి? గుడ్డిగా నమ్మాలి. పొరపాటును కూడా అనుమానం ఉండకూడదు. అబ్రహామును పిలిచి, అబ్రహమా, 15వ అధ్యాయంలో ఉంది అది, 5వ వచనంలో ఉంది, అబ్రహమా నీ చేతనైతే నువ్వు ఏమంటారు నక్షత్రాన్ని లెక్క పెట్టు అంటాడు. ఆయన లెక్క పెట్టలేకపోయాడు. అంటాడు, నీ పిల్లలు అలాగుండబోతున్నారు. ఎప్పుడు చెప్పాడు ఈ మాట? ఒక్క పిల్లోడు కూడా, ఒక పాప కానీ బాబు కానీ లేనప్పుడు చెప్పాడు. ఏం చెప్పాడు? నీ పిల్లలు అలా ఉండబోతున్నారు. మరి నమ్మాడా, నమ్మలేదా? నమ్మాడు. అబ్రహాము దేవుని నమ్మెను, అది ఆయనకి నీతిగా ఎంచబడ్డది. ఇప్పుడు నువ్వు నమ్మితే ఏ విషయంలో నిన్ను గేలి చేస్తున్నారో నాకు తెలియదు, ఏ విషయంలో నిన్ను దేవుని బిడ్డలారా తృణీకరిస్తున్నారో నాకు తెలియదు. ఈరోజు ఆ బ్యారియర్స్ అన్నిటిని దేవుడు పడగొట్టి విస్తారమైన దీవెన వైపు నిన్ను నడిపించబోతున్నాడు. నమ్మి స్తోత్రం చెప్పండి అందరూ కూడా, ఆమేన్. మొదటిది, నమ్మినప్పుడు నీ జీవితంలో ఈ 2026 సంవత్సరంలో వాగ్దానం నెరవేరబోతుంది. నెంబర్ 2, రెండోది రెండో రాజుల గ్రంథం 6వ అధ్యాయము మొదటి వచనం చదవండి. రెండో రాజుల గ్రంథం 6వ అధ్యాయము మొదటి వచనం. ఒకనాడు ఎలీషా 6 క్షమించండి. అంతటా ప్రవక్తల శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి, ఇదిగో నీ యొద్ద మాకున్న స్థలము ఇరుకుగానున్నది. మనందరం కూడా ఇటు చెప్పాలి. రేపు 2026 డిసెంబర్ 21 తారీఖున నా దగ్గరకు వచ్చి చెప్పాలి, పాస్టర్ గారు మన చర్చి ఇరుకు అయిపోయింది పాస్టర్ గారు అని. ఆమేన్ చెప్పండి అందరు కూడా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను క్రిస్మస్ రోజు నేను ఒకటి గమనించాను ఏంటంటే, దేవుని బిడ్డలారా, ఎప్పుడూ లేనంతమంది జనం క్రిస్మస్కి అంత ఏదో నైట్ పూట అంతమంది రారు, కానీ ఈ సంవత్సరం పెరిగిపోయారు. స్తోత్రం కలుగును గాక. అదేవిధంగా ఇప్పుడు నాకు చాలా సంతోషం ఏంటంటే, జనరల్గా ఏది పురుషుల చైర్లు కొంచెం ఖాళీగా ఉంటాయి. ఈసారి పురుషులు చైర్లు ఇంకా అడుగుతున్నారు. స్తోత్రం కలుగును గాక. ఇంకా విస్తరించాలి. చూడండి, ఇక్కడ ఎలీషా ఆ శిష్యులు వచ్చేసి, అయ్యా మన దగ్గర ఉన్న స్థలము ఇరుకుగా ఉన్నదంటే, సరే ఓకే ఇరుకుగా ఉన్నది, ఎందుకు ఇరుకుగా ఉంది? నేనంటాను విశాలతలోకి మనం వెళదాం అంటున్నాడు. అంటే ఆ విశాలమైన దాన్ని మనం స్వతంత్రించుకోవాలంటే మనకి ఏం కావాలి అంటే, దేవుని బిడ్డలారా, ఇందాకే విశ్వాసం అయిపోయింది. ఇప్పుడు అంటాను అభిషేకము మనకున్న దాన్ని దేవుని బిడ్డలారా ఇరుకు చేసేసిద్ది. అంటే ఏంటి, ఎక్కువైపోతే. ఆమె ఇప్పుడు ఆయన ప్రవక్తల శిష్యుల గురించి మాట్లాడుతున్నాడు. ఎలీషా మీద ఉన్న అభిషేకంతో ఆ ఇంటిలోకి అనేక మంది చేర్చబడుతున్నారు. స్తోత్రములు కలుగును గాక. ఈరోజు మన దగ్గర దేవుని బిడ్డలారా అభిషేకం ఉన్నప్పుడు మనము విస్తరిస్తాం. అభిషేకం ఉన్నప్పుడు మన కుటుంబాలు విస్తరిస్తాయి. అభిషేకం ఉన్నప్పుడు మన వ్యాపారాలు విస్తరిస్తాయి. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మనం ఏం చేయాలో తెలుసా? మనం చక్కగా వ్యాపారం చేసేటప్పుడు, ఇప్పుడు జాంకాయలు అమ్ముతున్నాం. జాంకాయలు అమ్ముతున్నప్పుడు ఎవరు లేరనుకోండి, మనము ఆ జాంకాయలు పట్టుకొని భాషలు మాట్లాడాలి. చెప్పు స్తోత్రం చెప్పు. అరటి పళ్ళు పట్టుకొని భాషలు మాట్లాడాలి. దేవుని బిడ్డలారా, నువ్వు ఎక్కడన్నా పని చేసేటప్పుడు ఎవరు లేనప్పుడు భాషలు మాట్లాడాలి. చెప్పు, అభిషేకంతో ఆజ్ఞాపించు, నువ్వు వర్ధిల్లుదువుగాక, నువ్వు విస్తరించుదువుగాక, నీ దగ్గరకు అనేక మంది వచ్చుదురుగాక అని ఆ ప్రొనౌన్స్ చేసినప్పుడు, if you speak in tongues, ఆ టంగ్స్ మాట్లాడినప్పుడు దేవుని బిడ్డలారా, శూన్యములో సమస్తము సృష్టించబడ్డది దేని ద్వారా తెలుసా? పరిశుద్ధాత్మ టంగ్స్ ద్వారా శూన్యములో సమస్తం సృష్టించబడ్డాయి. అందరూ స్తోత్రం చెప్పండి. ఇది పెంతుకోస్తు బోధ కాదు, ఇది నిజమైన బోధ. ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ టంగ్స్ అభిషేకంతో నింపబడి అన్య భాషలు మాట్లాడుదురు గాక.
ఈ సంవత్సరం దీని మీద కాన్సన్ట్రేషన్ చేయండి దేవుని బిడ్డలారా. ఈ సంవత్సరం ఇప్పుడు మొదలుకొని ఇప్పుడు అడుగుదాం మనందరం కూడా, అడుగుదాం మనందరం కూడా, ప్రభువా let me speak in tongues. దేవా నాకు అభిషేకం ఇవ్వండి ప్రభువా, నేను భాషలో మాట్లాడాలి ప్రభువా. ఎందుకు తెలుసా? నువ్వు విస్తరించబోతున్నావు. స్తోత్రం కలుగును గాక. రెండో పాయింట్ ఇదే. ఇది నేను మళ్ళా తర్వాత చెప్తాను ఈ మెసేజ్, ఓకేనా? ఇది దీన్ని వదిలిపెట్టను నేను, మరలా తర్వాత చెప్తాను. ఇప్పుడు ఓన్లీ బ్రీఫింగ్ ఇస్తున్నాను దేవుని బిడ్డలారా. నెంబర్ 3, మూడవది లూకా సువార్త 5వ అధ్యాయము 5వ వచనం. లూకా సువార్త 5వ అధ్యాయము 5వ వచనం త్వరగా చదవండి. లూకా సువార్త 5వ అధ్యాయం 5వ వచనం. సీమోను అంటాడు, ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాస పడితిమి గాని మాకేమియో దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేస్తామని చెప్పి విస్తారమైన చేపలు పట్టారు. మూడో పాయింట్, మూడోదిగా మనము విస్తరించాలంటే మనము విధేయత కలిగిన జీవితం మనకుంటేనే విస్తరిస్తాము. దేవుని బిడ్డలారా అర్థమైందా? ఏ జీవితం కావాలి? క్రైస్తవులారా నేను చెప్తున్నాను, మనము మారాలి అమ్మా, మనము మారాలి, మనము దీనత్వంలోకి రావాలి, మనము విధేయతలోకి రావాలి. దేవుడు ఎవరిని ఎదిరిస్తాడో తెలుసా? అహంకారులను దేవుడు ఎదిరించి, యాకోబు పత్రికలో ఏముంది? దీనులకు తన కృపనిస్తాడు. గుర్తుపెట్టుకోండి. మన వాయిస్ మారాలి, మన ప్రవర్తన మారాలి, మన చూపులు మారాలి, మన సమస్తం మారాలి. మనం తగ్గింపు జీవితం కలిగి వచ్చినప్పుడు మనము డెవలప్ అయిపోతాం ఆటోమేటిక్గా. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇక్కడ చూడండి దేవుని బిడ్డలారా, రాత్రంతా కష్టపడ్డారంట, ఏమి లేదండి, చేపలు ఒక్కటి కూడా రాలేదండి. ఇదేంటండి? అప్పుడు ప్రభు వచ్చాడు. ప్రభు వచ్చి అంటాడు, ఇదిగో కొంచెం లోపలికి వలవే అంటే, ఆ చెప్పిన వెంటనే నువ్వెవరు అయ్యా? అసలు వాళ్ళకి వాళ్ళకి పరిచయం ఉందా? లేదు పెద్దగా. కానీ మరి ఎలా ఒబే అయ్యాడు? అంతకుముందు యేసుక్రీస్తు ఒడ్డున నిలబడి మాట్లాడుతున్నప్పుడు పేతురికి అర్థమైంది, ఈయన మామూలు వ్యక్తి కాదు, సర్వలోకాన్ని సృష్టించిన సృష్టికర్త అని పేతురు అర్థం చేసుకున్నాడు. ఆ మెసేజ్ అయిపోయిన వెంటనే, అయ్యా కొంచెం లోపలికి నెట్టమనంగా, లోపలికి వెళ్ళి వలవేమనంగానే, అయ్యా రాత్రంతా మేము ప్రయాసపడ్డాం, కానీ నీ మాటలు వింటుంటే నువ్వు you are not ordinary person, నువ్వు సామాన్యమైన వ్యక్తివి కాదు, నీ మాటల్లో మాధుర్యం అన్నదే, నీ మాటలు వింటుంటే మేము ఉప్పొంగిపోతున్నాం, నీ మాటలు వింటుంటే మాకు సంతోషం వేస్తుంది. కాబట్టి అయ్యా మేము మీరు చెప్పినట్లుగా వెళ్ళి వలలు వేస్తామయ్యా అన్నారు. వెళ్ళిపోయారు, లోపలికి వెళ్ళారు. ఇక వల వేస్తే చేపలే చేపలు. స్తోత్రం చెప్పండి. విస్తారమైన దీవెన కుమ్మరించబడ్డదే.
సంఘస్థులారా, సంఘ కాపరిగా ఈరోజు మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. ఒక సంఘ కాపరిగా దేవుని బిడ్డలారా, నేను మన సంఘము విస్తరించాలంటే, మన సంఘము దీవించబడాలంటే, మన కుటుంబాలు ఆశీర్వదించబడాలంటే నీకు మొదటిగా విశ్వాసం ఉండాలి, నీకు రెండవదిగా అభిషేకం ఉండాలి, నీకు మూడవదిగా నువ్వు విధేయతను కలిగిన జీవితం ఉండాలి. అప్పుడు నువ్వు దీవించబడతావు. ఒకసారి అందరూ పైకి లేద్దాం. పైకి లేచి దేవుని బిడ్డలారా, అందరు కళ్ళు మూసుకోండి. అందరు కళ్ళు మూసుకొని ఈరోజు అడగండి. ఈ వాగ్దానం పెట్టి మనందరం అడుగు.